ఎంత అందంగా పండిందో కదా చూడండి. Hi hello welcome back to Annapureddyramyasreevlogs. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్గా మెహందీ ఎలా పెట్టుకోవాలో చూపిస్తా చూడండి. చాలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. గ్యాస్ మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఒక నైట్ అంతా ఉంచుకోవాల్సిన అవసరం కూడా లేదు అసలుకి. చాలా ఈజీ. కేవలం దీంట్లో చూపిస్తున్నా కదా, పసుపు కుంకుమ కాస్త ఏదైనా సరే సరుపు. చాలా చాలా బాగా రెడ్గా పండుతుంది. మీరు కూడా కావాలంటే ట్రై చేయండి. ఎక్కువ అవసరం లేదు, మీకు ఎంత కావాలనుకుంటే అంత చాలు. తర్వాత కొద్దిగా పసుపు అనేది యాడ్ చేసుకోండి. ఇలా సరుపులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోండి. అందులోకి కొంచెం వాటర్, ఎక్కువ అవసరం లేదు, కొంచెం వాటర్ వేస్తానే కలర్ అనేది ఆటోమేటిక్గానే చేంజ్ అవుతుంది. చూసారా, ఒక విధంగా రెడ్ కలర్ కాకుండా కొద్దిగా చేంజ్ అయింది కదా కలర్. అదంతా మెల్ట్ అయిపోయేదానికి కొంచెం టైం పడుతుంది, ఓకేనా. దీనివల్ల ఈ మెహందీ వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేటివి రావు. మెహందీ కొంతమందికి పడక కోన్స్ అనేటివి ఎక్కువగా అంటే ఎలాగంటే చెప్పాలంటే కొంచెం ఇన్ఫెక్షన్ లాగా అయిపోతుంది. అందులో నేను కూడా ఒకదాన్నే, ఎందుకంటే నాకు అసలు మెహందీ పడదు, అంటే పెళ్ళికి ముందు పడేది. తర్వాత కొంచెం కుంకుమ అనేది యాడ్ చేసుకోండి. ఇదంతా మంచిగా మెల్ట్ అయ్యేలా చూసుకోండి, ఎందుకైనా మంచిది. చూడండి, కాస్త నిదానంగా మెల్ట్ అవుతుంది, తొందర ఏం లేదు, టైం తీసుకోండి. ఇంకోటి, పెళ్ళికి ముందు నాకు మంచిగా కోన్ పెట్టుకునేదాన్ని, బాగా డిజైన్స్ పెట్టుకు పెట్టించుకునేదాన్ని. నాకు రాకపోయినా వేరే వాళ్ళతో పెట్టించుకునేదాన్ని. తర్వాత ఏమైందంటే ఇట్లా బా పిల్లలు పుట్టేసినాక ఏమైందో ఏమో, మా చిన్నోడు కడుపులో ఉన్నప్పుడు మాత్రం ఒకసారి పండగకు ఉగాది కనిపెట్టుకుంటే ఆ రోజు పండగ నా దరిద్రమో ఏమో తెలియదు కానీ చెయ్యంతా ర్యాష్ వచ్చేసి దద్దులు దద్దులు వచ్చేసి గుల్లలు వచ్చేసి అంతా ర్యాష్ అంతా అయిపోయి ఎర్రగా బొబ్బల మాదిరి అయిపోయింది. కోన్ కోన్ ఎక్కడైతే పెట్టుకున్నానో అక్కడంతా దద్దులు వచ్చేసినాయి. జిలా ఎంత జిలా అంటే అంత జిలా విపరీతంగా. అంతకుముందు పెద్దవాడు కడుపులో ఉన్నప్పుడు పెట్టుకున్నా, నార్మల్ అప్పుడు పెట్టుకున్నా, ఎప్పుడు నాకు అట్లా అనిపించలే. కానీ చిన్నవాడు కడుపులో ఉన్నప్పుడు ఫస్ట్ టైం పెట్టుకోవడం, అంటే కడుపు ఉన్నప్పటి నుంచి అనవసరంగా ఎందుకు పెట్టుకున్నాను అంతలాగా నొప్పి వచ్చింది, జిలా ఒకలాగా అనిపించింది. హాస్పిటల్లో వెళ్ళి బాటిల్ పెట్టించుకొని కానీ ఇంజక్షన్ వేయించుకున్నాక తగ్గింది. అప్పటి నుంచి మళ్ళీ తర్వాత ఒక టూ టైమ్స్ త్రీ టైమ్స్ అట్లా మళ్ళీ ట్రై చేసిన, అప్పుడు అట్లానే అనిపించింది. అప్పుడు అట్లానే హాస్పిటల్కి వెళ్ళాల్సింది వచ్చింది. ఇంకా నాకు అర్థమైపోయింది కోన్ నాకు పడదని. ఇంకా తర్వాత నుంచి ఎప్పుడు కోన్ పెట్టుకోలేదు. వీలైతే గోరింటాకు ఉంటే ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, వెళ్ళి తెచ్చుకొని పెట్టుకుంటా. మేమున్న చోట కొంచెం అవైలబుల్గా ఉండదు అందుకని. కానీ గోరింటాకు అంటే చాలా ఇష్టం నాకు. ఎందుకో చిన్నప్పటి నుంచి పూలన్నా గోరింటాకన్నా అంత ఇష్టం ఉండేది. పెళ్ళైన తర్వాత అన్నీ పోయినాయి చిన్న చిన్నగా, పూల మీద ఇంట్రెస్ట్ తగ్గింది. అసలు అంత అసలు ఇష్టమే లేదు ఇప్పుడైతే నిజంగా. చిన్నప్పుడైతే ఎంత మంచిగా పూలు పెట్టించుకొని మా అమ్మ చేత, మా అమ్మకు కూడా ఇవ్వకుండా ఎక్కువ పూలు నేనే ఎప్పుడైనా మా నాన్న ఇంట్లోకి తీసుకొస్తే మా అమ్మకు కూడా ఇచ్చేదాన్ని కాదు, ఎక్కువ నేనే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు అసలు ఇంట్రెస్ట్ లేదు, ఎందుకు పోయిందో నాకే తెలియదు, అంత పూల మీద ఇంట్రెస్ట్ లేదు. కానీ గోరింటాకు మాత్రం చాలా ఇష్టం. దీని మీద ఇంట్రెస్ట్ ఎప్పుడు పోతుందో ఏమో తెలియదు.
కోన్ అయితే వెళ్ళిపోయిందిలేండి ఇంట్రెస్ట్, కోన్ మీద ఇంట్రెస్ట్ తగ్గింది, ఎందుకంటే దానివల్ల అలర్జీ వచ్చింది కాబట్టి, లేకుంటే అది కూడా ఇంట్రెస్ట్ ఉండేది. కానీ గోరింటాకు అంటే చాలా ఇష్టం, దొరకదు కాబట్టి ఇట్లా ట్రై చేస్తాను. మీకు కూడా ఎప్పుడైనా ఇన్స్టెంట్గా కావాలంటే ట్రై చేసుకోండి. ఇట్లానే ఇలా పసుపు కుంకుమ అన్నిటిని యాడ్ చేసుకొని ఇట్లా అవుతుందండి. దీన్ని మనం ఏం మనకు నచ్చినటువంటి డిజైన్ వేసుకొని తర్వాత ఆ డిజైన్ పైన వేసేయండి. నాకు డిజైన్లు అయితే అంతగా రావు, నాకు వచ్చినట్టు వేస్తాను, తప్పుగా అనుకోకండి. ఇంకోటి నవ్వుకోవద్దు. మీలో ఎంతమందికి డిజైన్స్ రాకున్నప్పటికీ కోన్ కోన్పై ప్రయోగాలు చేసే అలవాటు ఉందో కామెంట్ చేసి చెప్పండి. నేనైతే డిజైన్ రాకపోయినప్పటికీ కూడా ట్రై చేస్తాను. కానీ నాకు ఒకరికి పెట్టాలంటే చాలా ఇష్టం, అందుకోసమే లైట్ లైట్గా నేర్చుకున్నాను. మరీ హెవీగా అయితే రాదులేండి, పెద్ద ఆర్టిస్ట్ నేను కాదు. ఖచ్చితంగా చూసిన తర్వాత ఇది కూడా ఒక డిజైన్ అయినా అక్క నువ్వు మళ్ళీ డిజైన్ అని పేరు పెట్టినావు అనుకోవద్దు. మనకు నచ్చినటువంటి డిజైన్ అనేది చేతి మీద డ్రా చేసుకోండి. ఒక చిన్న టూత్ పిక్ కానీ అలా తీసుకొని
ఏమర్రా అందరు వీడియోలు చూస్తాను తప్ప కనీసం సబ్స్క్రైబ్ చేసుకోవడంలే, ఒక లైక్ కొట్టడంలే, ఒక కామెంట్ చేయడంలే, ఒక షేర్ చేయడంలే. ఏమర్రా అంత అన్యాయం చేస్తాను నన్ను? ఏంది మేము మీరు కూడా అట్లనే అన్యాయం చేస్తాను నన్ను. మరి మా అమ్మోళ్ళు అయితే ఇంకా దారుణంగా నేను పెట్టే వీడియోలు చూస్తాను తప్ప ఒక లైక్ కూడా చేయడంలే. ఇట్లయితే అక్క ఎట్లా బతకాలి మే చెప్పండి మీరే. ఒక లైక్ చేసుకోండి, ఒక షేర్, ఒక కామెంట్ కూడా పెట్టుకోండి, ఓకేనా? మంచిగా మనకు వచ్చినటువంటి డిజైన్ వేసేసుకుని ఆ మిచ్ ఆ స్ట్రక్చర్ అంతా మన డిజైన్ పైన వేసేసుకోండి. మీకు నచ్చినట్టు డిజైన్ వేసుకోండి. మన ఇంటర్నేషనల్ డిజైన్ వేసినాం చూడండి ఫింగర్స్కి, అది నిజంగానే ఇంటర్నేషనల్ అనుకుంటాను ఆ డిజైను. ఆ డిజైన్ అంటూ రాని వాళ్ళు ఎవరు ఉండరు కదా, మీరే చెప్పండి అది ఇంటర్నేషనల్ డిజైనా కాదో.
చూడండి, జస్ట్ ఫైవ్ మినిట్స్లోనే ఎలా ఆరిపోతుందో. అప్పటికప్పటికి ఎక్కడికైనా ఫంక్షన్స్కి అలా వెళ్ళినప్పుడు చాలా మంచిగా అంతేనండి. ఫైవ్ మినిట్స్ తర్వాత నీళ్ళలో డిప్ చేయండి, చాలా ఈజీగా రిమూవ్ అవుతుంది. అండ్ ఇంకోటి ఎంత కాదన్నా సరే వన్ వీక్ వరకు ఉంటుంది. ఏదైనా చిన్న ఫంక్షన్లకు వెళ్ళడానికైతే సెట్ అవుతుంది. చాలా రెడ్గా ఉంటుంది, మీరు నమ్మరు. చూసారుగా ఎంత రెడ్గా అయిందో చూడండి, ఎంత బ్లాక్గా ఎలా ఉందో. హెవీ బ్లాక్గా కాకుండా మంచిగా మెరూన్ కలర్లో ఎంత అందంగా ఉందో చూసారా, ఎంత అందంగా ఉందో కదా. ఎంత రెడ్గా కేవలం ఎంత అందంగా పండిందో కదా చూడండి. సేమ్ గోరింటాకు అంతా మెరూన్ కలర్లో పండింది. గోరింటాకు ఒక వన్ డే ఉన్న తర్వాత ఎలా బ్లాంక్ అవుతుందో అంత మంచిగా ఉంది కదా. నాకైతే చాలా చాలా నచ్చింది. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. వీడియోలోకి వచ్చి చూసేసి చూడండి ఎంత ముద్దుగా ఎంత అందంగా ఉందో.